Hi, praise the Lord friends. మీ ముందుకు Creative Christian Animoji channel ద్వారా రావడానికి ప్రభు కృప చూపించారు. మా ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రోత్సహించి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు, స్నేహితులకు ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కూడా ఎన్ని చోట్లకు వెళ్ళినా పని దొరకలేదు. పిల్లలు ఏమైనా తినడానికి తీసుకెళ్తానని నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు.
అమ్మా, డాడీ ఇంకా రాలేదేంటి?
పని దగ్గర ఆలస్యమైందేమో, వచ్చేస్తారులే అమ్మా. ఏంటండి, ఈరోజు కూడా ఎక్కడా పని దొరకలేదా?
ఎన్ని చోట్లకు నా కాళ్ళు అరిగేలా తిరిగాను. ఎంతమందిని అడిగినా ఎవ్వరూ నాకు పని ఇవ్వలేదు. పిల్లలకు గుప్పెడన్నం పెట్టలేని అసమర్థుడిగా మిగిలాను.
మీరేం బాధపడకండి. ఈరోజు కాకపోతే రేపైనా పని దొరుకుతుందిలే. ఇక పిల్లల గురించి అంటారా, వాళ్ళు మన పక్కింటి పిన్నిగారింట్లో భోజనం చేశారు.
పిల్లలు నిజంగానే తిన్నారా?
హా, తిన్నారండి.
రేపు ఎలాగైనా పని చూసుకొని నీకు పిల్లలకు కడుపు నిండా భోజనం పెడతాను.
అలాగే, ఇప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోండి. పిల్లలు వచ్చి పడుకోండి.
అమ్మా, ఆకలేస్తుంది.
ఆకలేస్తుందా? ఒక్క నిమిషం ఆగు. ఈ రోజుకి ఈ నీళ్లు తాగి పడుకో అమ్మా.
నీళ్లు తాగమంటున్నావేంటమ్మా? డాడీ తినడానికి ఏమీ తేలేదా?
షాపులన్నీ కట్టేశారంటమ్మా, ఉదయాన్నే తెస్తారులే.
మళ్ళీ ఇంకా ఉదయం వరకు ఇలా ఆకలితోటే ఉండాలా?
ఈ ఒక్క పూటే కదా, కొన్ని నీళ్లు తాగి పడుకో అమ్మా. ఉదయాన్నే ఏమైనా తిందువు గాని.
ఉమ్, సరే ఇవ్వు.
ఇక్కడ పని చేస్తున్న వాళ్ళని అడిగితే నాకు ఏదన్నా పని దొరికిద్దేమో, ఒకసారి వెళ్ళి అడుగుతాను. అన్నా, అన్నా, ఏంటి? మీ దగ్గర ఏదైనా పని ఉంటే ఇవ్వండి అన్నా, చేస్తాను.
మా దగ్గర నువ్వు చేసే పని ఏమీ లేదు.
అలా అనకండి అన్నా, మీరు ఏ పని చెప్పినా చేస్తాను. ప్లీజ్ అన్నా, ప్లీజ్.
లేదని చెప్తున్నాను కదా, అర్థం కావడం లేదా? వెళ్ళు.
నాకు పని ఏమీ దొరకట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. సరే, ఇంకెక్కడైనా దొరికిద్దేమో వెళ్ళి చూస్తాను. ఇక్కడ బిల్డింగ్ కడుతున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏదైనా పని దొరికిద్దేమో అడిగి చూస్తాను. అన్నా, అన్నా,
ఏంటి?
నా పేరు కుమార్, పని కోసం వచ్చాను. ఏదైనా పని ఉంటే చెప్పండి అన్నా, చేస్తాను.
మా దగ్గరే పని చేయడానికి చాలా మంది వర్కర్లు ఉన్నారు.
అలా అనకండి అన్నా, ప్లీజ్ అన్నా, చాలా కష్టంలో ఉన్నాను, నాకు పని ఎంతైనా అవసరం, ప్లీజ్ అన్నా.
లేదంటే వినవేంటి? వెళ్ళు.
ఇంక ఇక్కడ కూడా పని దొరకలేదు.
మేనేజర్, ఎవరతడు అలా బాధగా వెళ్తున్నాడు?
ఏదో కష్టాలలో ఉన్నాడంట సార్, పని కావాలని వచ్చాడు. మన దగ్గరే చాలా మంది వర్కర్లు ఉన్నారని చెప్పి పంపించేశాను. అందుకనే అతను అలా దిగులుగా వెళ్తున్నాడు.
అవునా? అయితే అతన్ని ఒకసారి ఇలా రమ్మనండి.
Okay sir. ఓయ్ కుమార్, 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 నిన్నే మా ఓనర్ గారు పిలుస్తున్నారు.
నన్నా?
నిన్నే, ఇలారా.
మీరు పిలవమన్నారు కదా సార్, అతను ఇదిగోండి.
నమస్కారం సార్.
ఆ నమస్కారం. ఎవరు నువ్వు?
సార్, నా పేరు కుమార్. నేను పని కోసం వచ్చాను. ఏదైనా పని ఉంటే దయచేసి ఇప్పించండి సార్. చాలా కష్టాల్లో ఉన్నాను. పని లేక భార్య బిడ్డలకు భోజనం కూడా పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ సార్, ప్లీజ్, ఏ పని అయినా పర్వాలేదు చేస్తాను. నాకు పని మాత్రం ఇప్పించండి సార్.
మా మేనేజర్ చెప్పినట్లుగా నా దగ్గర చాలామంది వర్కర్లు పని చేయడానికి ఉన్నారు. కానీ నువ్వు కష్టాల్లో ఉన్నావని, నీ భార్యాబిడ్డలకు భోజనం పెట్టలేకపోతున్నావనే మాట నన్ను బహుగా కదిలించింది. కాబట్టి ఈ రోజుకు ఈ డబ్బులు తీసుకొని నీ భార్యాబిడ్డలకు భోజనం పెట్టు. రేపటి నుండి వచ్చి మా మేనేజర్ చెప్పిన పని చెయ్యి.
మీ మంచి మనసుకు చాలా thanks sir. కానీ నేను పని చేయకుండా డబ్బులు తీసుకోను సార్.
ఈ డబ్బులు నీకోసం కాదయ్యా, నీ పిల్లల ఆకలి తీర్చడానికే. రేపటి నుండి నువ్వు చేసే పనికే నీకు జీతం, సరేనా?
సార్, నా బిడ్డల ఆకలి బాధను అర్థం చేసుకున్న మీ మంచి మనసుకు చాలా చాలా thanks sir. నిజంగా ఓనర్ గారిది చాలా మంచి మనసు. నా బిడ్డల ఆకలి బాధను గుర్తించి నాకు ఈ డబ్బులు ఇచ్చారు. ఈరోజు పిల్లలకి ఎలాగైనా తినడానికి మంచి ఆహారం తీసుకెళ్తాను. కరుణా, కరుణా,
ఏంటండి?
ఇదిగో ఇలా చూడు ఏం తెచ్చాను.
ఏంటండి, పనేమైనా దొరికిందా?
ముందు నువ్వు పిల్లలు కడుపు నిండా భోజనం చేయండి. ఏం జరిగిందో తర్వాత చెప్తాను.
డాడీ, ఫుడ్ చాలా బాగుంది. అవునది. ఈరోజు కడుపు నిండా తిన్నాను డాడీ.
ఇక నుండి ఇలా మీరు రోజు కడుపు నిండా భోజనం చేస్తారు.
ఆ, అవునా డాడీ?
అవునమ్మా.
డబ్బులు ఎక్కడవండి భోజనం తేవడానికి?
రోజులాగే నేను ఈరోజు కూడా పని వెతుక్కుంటూ వెళ్తుంటే ఎక్కడా పని దొరకక నిరాశగా ఉన్న నన్ను ఒక ఆయన గమనించి నన్ను పిలిపించాడు. ఆయన ఎంత మంచివాడంటే నన్ను ఎవరు నువ్వు అని అడిగి నా గురించి తెలుసుకొని నీ భార్య బిడ్డలకు ఆహారం తీసుకెళ్ళమని డబ్బులు ఇచ్చి రేపటి నుండి పనిలోకి నన్ను రమ్మన్నారు.
అవునా? నిజంగా ఆయన చాలా మంచివారండి.
అవును కరుణ, ఆయన మన పరిస్థితి గురించి వినగానే స్పందించి సహాయం చేశారు. ఇంతవరకు మనల్ని ఇలా అర్థం చేసుకున్నవారు లేరు.
అవునండి. అయితే మీకు పని దొరికింది కదా, ఇక మన కష్టాలన్నీ త్వరలో తీరిపోతాయండి.
ఆ అవును కరుణ. నమస్కారం సార్.
ఆ నమస్కారం.
ఈ రోజు నుండి నన్ను పనికి రమ్మన్నారు కదా సార్, ఏం పని చేయాలో చెప్తే చేస్తాను.
ఆ పక్కకు వెళ్తే మోటార్ స్విచ్ ఉంటుంది. మోటార్ వేసి వాటరింగ్ చెయ్యి. ఈలోపు మేస్త్రి వస్తాడు. ఆయనకు ఇటుకలు మాలు అందించు, సరేనా?
ఆ సరే సార్.
కుమార్, నీ పని అయిన తర్వాత సాయంత్రం ఒకసారి నాకు కనబడు, నీతో మాట్లాడాలి.
అలాగే సార్. సార్, నాతో ఏదో మాట్లాడాలని అన్నారు.
అవును కుమార్, రా వచ్చి కూర్చో.
మీ ముందు కూర్చోవడమా? వద్దు సార్, పర్వాలేదు, చెప్పండి.
కంగ్రాచులేషన్స్ కుమార్.
కంగ్రాచులేషన్సా? ఎందుకు సార్?
నువ్వు నా దగ్గర వర్క్ చేయడానికి వచ్చినది మొదలుకొని ఇప్పటి వరకు ఎంతో నమ్మకంగా నిజాయితీగా పనిచేసావు గనుక నేను నీకు ప్రమోషన్ ఇవ్వబోతున్నాను.
ప్రమోషనా?
అవును కుమార్, నేను నిన్ను సూపర్వైజర్గా ప్రమోట్ చేస్తున్నాను.
సూపర్వైజర్ గానా? Thank you, thank you so much sir.
You are welcome. ఈ వర్క్లో కూడా నమ్మకంగా ఉంటావని ఆశిస్తున్నాను కుమార్.
మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను sir.
Okay Kumar, all the best.
Thank you sir.
కరుణా, కరుణా,
ఆ వస్తున్నానండి.
త్వరగా రా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
గుడ్ న్యూసా? ఏంటండి అది?
ముందు ఈ స్వీట్ తీసుకో.
అబ్బో, స్వీట్ కూడా తెచ్చారంటే మ్మ్, అదేదో సంతోషకరమైన విషయమే అయ్యుంటది. నన్ను టెన్షన్ పెట్టకుండా త్వరగా చెప్పండి.
చెప్తా కరుణా. ఈరోజు ఏం జరిగిందంటే, నేను పని చేసుకుంటుంటే మా ఓనర్ గారు సాయంత్రం నీతో మాట్లాడాలి, వెళ్ళేటప్పుడు కనిపించమన్నారు. అయితే నేను ఇందాక వెళ్తే సడన్ గా ఆయన నాకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఏం సార్ నాకు కంగ్రాట్స్ చెప్తున్నారని నేను అడిగితే, నువ్వు నా దగ్గర వర్క్ చేస్తున్నప్పటి నుండి నమ్మకంగా ఉన్నావని నేను నిన్ను సూపర్వైజర్ గా ప్రమోట్ చేస్తున్నానని చెప్పారు కరుణా.
ఏంటి, సూపర్వైజర్గానా?
అవును కరుణా, సూపర్వైజర్ గానే. నమ్మలేకపోతున్నావు కదా.
చచా, అదేమి లేదండి. మీ ఓనర్ గారి మంచితనాన్ని, మీ నిజాయితీని బట్టి కొంచెం ఆశ్చర్యానికి గురయ్యాను అంతే.
సరే అయితే రేపు ఉదయం నేను త్వరగా వెళ్ళాలి కనుక త్వరగా నాకు లంచ్ బాక్స్ రెడీ చేసి.
ఆ, సరేనండి.
నమస్కారం సార్.
ఆ, నమస్కారం కుమార్.
సార్, ఇక నుండి నేను ఏ పని చేయాలో నాకు చెప్పండి సార్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్న బిల్డింగు, ఇంకా దాని పక్కన ఉన్న మరి ఒక బిల్డింగ్ వర్క్ కూడా మనమే ఒప్పుకున్నాం కనుక ఆ కన్స్ట్రక్షన్ వర్క్ నిమిత్తం ఎంత మెటీరియల్ వచ్చిందో, ఏ మెటీరియల్ వచ్చిందో, ఎంతమంది వర్కర్లు పనిచేయడానికి వచ్చారో, ఏ రోజు ఏ వర్క్ జరుగుతుందో జాగ్రత్తగా అంతా నువ్వు ఒక బుక్లో రాసి అది మన మేనేజర్ గారికి అందజేయాలయ్యా. అదేనయ్యా ఇక నుండి నీ పని. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఓకే, ఇక నువ్వు వెళ్ళి నీ వర్క్ స్టార్ట్ చేయి.
Okay sir. ఈరోజు ముప్పై మంది పనిచేశారు. ఐదు లారీల ఇసుక, వంద బస్తాలు సిమెంటు, మూడు లారీలు బ్రిక్స్ వచ్చాయి. ఇంకా ఇదంతా మేనేజర్ గారికి అప్పచెప్పాలి. సార్, ఈరోజు జరిగిన వర్క్ డీటెయిల్స్.
సరే, నేను చూస్తానులే, వెళ్ళు.
నేను ఎంతో నిజాయితీగా లెక్కలు రాస్తున్నాను. ఇలా రాసి మేనేజర్ గారికి ఇస్తుంటే ఆయన ఆ లెక్కల బుక్కును చూసి చూడనట్టు ప్రక్కన పెడుతున్నాడు. ఆయన ఏమీ పట్టించుకోవటం లేదు. కాబట్టి ఎలాగో ఇక్కడ ఇంత వర్క్ నిమిత్తం చాలా మెటీరియల్ దింపుతున్నారు కదా, అందులో నేను కొంత మెటీరియల్ని మా ఇంటి వద్ద దింపించి తర్వాత ఒక మంచి ఇల్లు కట్టుకుంటే బాగుంటుందేమో. అమ్మో వద్దులే, ఎవరికైనా తెలిసిపోతుందేమో. అయినా ఎవరు చూస్తారులే, ఎవరి పని వారిది. కరుణా,
ఏంటండి?
ఈరోజు ఇసుక, ఐరన్, బ్రిక్స్ ఇంకా కరెంట్ సామాన్లు వస్తాయి. జాగ్రత్తగా అవి మన ఇంటి దగ్గర దింపించు.
అవన్నీ ఎవరికండి?
ఎవరికేంటి, మనకే.
మనకా?
అవును మనకే. ఇంకెన్నాళ్ళు ఇలా ఉంటాం మనం? మంచి ఇల్లు కట్టుకోవాలి కదా.
కట్టుకోవాలి గాని ఆ మెటీరియల్ అంతా కొనడానికి మీకు డబ్బులెక్కడివి?
అదంతా నీకెందుకు, ముందు చెప్పించేయి.
మీరేదైనా తప్పు చేస్తున్నారా?
తప్ప నేనా? ఏ, నా మీద నీకెందుకంత అనుమానం?
మరి అనుమానం రాదా? డబ్బులెక్కడివి అని అడిగినప్పుడు చెప్పకపోతే? అదిగో మీరు ఇప్పటికీ కూడా మాట్లాడకపోతే మరి అనుమానం రాదా? మీ ఓనర్ గారు ఎవ్వరూ నీకు చిన్న పని కూడా ఇవ్వనప్పుడు నీ పరిస్థితిని చూసి జాలిపడి నీకు పని ఇచ్చి నిన్ను నిలబెట్టారు. ఇంకా నీ పనితనము నిజాయితీ మెచ్చి నీకు సూపర్వైజర్గా ప్రమోషన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు నువ్వు ఏదో చేయకుండా పనిచేసి నీ నమ్మకాన్ని నిజాయితీని పోగొట్టుకున్నావని అనిపిస్తుంది.
అదేమీ లేదు, నాకు వచ్చే జీతంలో కొంచెం కొంచెం కట్ అవుతుంది. ఇప్పుడు ఈ మెటీరియల్ మనకు తక్కువ ధరకు వస్తుందని వేయిస్తున్నాను.
అంతేనా? లేకపోతే?
అంతేనే బాబు, లేకపోతే కాకపోతే ఏమీ లేదు. ఇక నేను వెళ్తున్నాను. ఆ మెటీరియల్ వచ్చినప్పుడు జాగ్రత్తగా చూడు, సరేనా?
అమ్మో, కొంచెంలో తప్పించుకున్నాను. నా భార్యకే అంత అనుమానం వచ్చింది నా మీద. జాగ్రత్తగా ఉండాలి.
కుమార్, ఎంతవరకు వచ్చిందయ్యా నీ పని? నేను ఊరిలో లేక రాలేకపోయాను.
ఈ వారంలో అంతా పూర్తయిపోతుంది sir.
Okay, very good Kumar. నేను లేకపోయినా తొందరగానే కంప్లీట్ చేయించు. సరే, నేను మళ్ళీ నాలుగు రోజుల్లో వస్తాను.
Okay sir.
Kumar, Kumar, work అంతా పూర్తయిందా?
అయ్యింది సార్. ఒకసారి అంతా చూద్దురుగాని రండి.
నేను ఇప్పుడు వచ్చింది చూడడానికి కాదు, కానీ ఈ కన్స్ట్రక్షన్ వర్క్లో ఎవరైతే నమ్మకంగా పని చేశారో వారి కోసం ఒక విలువైన బహుమానం తెచ్చాను. అది నీతోనే మొదలు పెట్టాలనుకుంటున్నాను.
ఆ విలువైన బహుమానం ఏమై ఉంటుందో?
ఇవేంటివో తెలుసా? నేను నిన్ను నమ్మి నీకు ఇవ్వాలనుకున్న ఒక అందమైన ఫ్లాట్ యొక్క డాక్యుమెంట్స్.
ఏంటి ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకుంటున్నాడు?
ఏంటి కుమార్, సోకయ్యావా? నేను నిన్ను ఒక రెండు రోజుల క్రితం చూసి ఇలాగే షాక్ అయ్యాను. వర్క్ ఎలా జరుగుతుందని నేను సైట్లోకి వస్తే నువ్వు సైట్లో ఉన్న మెటీరియల్ని ఎక్కడికో పంపించడం చూసి ఫాలో అయ్యాను. అప్పుడు నాకు అర్థమైంది, నువ్వు నా మెటీరియల్ని నాకు తెలియకుండా వాటిని మీ ఇంటికి చేరవేస్తున్నావని. అసలు ఒకప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నా దగ్గరకు వచ్చావో గుర్తుందా నీకు? అలాంటప్పుడు నిన్ను చేరదీసి పనిచ్చి, ఇంకా ఆ పనిలో నీ నిజాయితీని చూసి నిన్ను సూపర్వైజర్గా ప్రమోట్ చేశాను. అంత మాత్రమే కాకుండా నిన్ను ఈ పనిలో కూడా నిజాయితీగా నమ్మకంగా ఉండమని ముందే హెచ్చరించాను. ఒకవేళ నువ్వు నా ఎదుట నమ్మకంగా ఉండి ఉంటే ఈ విలువైన బహుమానాన్ని స్వతంత్రించుకునేవాడివి. కానీ నువ్వు నన్ను మోసపుచ్చావు, తప్పులు లెక్కలు రాసావు, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయిన ఒక దౌర్భాగ్యుడివి. నీ చేతులారా నీకు రాబోయే ఉన్నతమైన బహుమానాన్ని కోల్పోయిన అజ్ఞానివి నీవు. నీలాంటి దురాశపరుడు, నమ్మకద్రోహి నా కళ్ళ ముందు నిలబడ్డానికి కూడా వీలు లేదు. పో, నా ముందు నుండి వెళ్ళిపో. ఈ చుట్టుపక్కలకు కూడా రావడానికి ప్రయత్నించుకో. Get out.